నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు పప్పు చేస్తున్నాను. పప్పులో ఏముంది అనుకుంటున్నారా? ఈ విధంగా చేసుకుంటే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమని మా పప్పు అయితే ఊర్లో పండిందండి. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను. పొట్టు ఉంటుంది. నేనైతే గంట నానబెట్టుకున్నాను పొట్టు అంతా పోవడానికి. మీరు కూడా ఈ విధంగా పొట్టు పప్పు తెచ్చుకుంటే మాత్రం కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకున్నా సరే ముందుగానే నానబెట్టుకుంటే పొట్టు అంతా పోయే వరకు ఇలాగ 2-3 టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోండి. ఇలా నానబెట్టడం వల్ల కూడా గ్యాస్ ట్రబుల్స్ అనేది రాదండి. పప్పు ఎప్పుడైనా నానబెట్టుకొని వండుకుంటే బెటరు. పప్పులో కావాల్సిన వెజిటేబుల్స్ చూసేద్దాము. టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం చింతపండు తీసుకున్నాను పులుపుకి. మీరు ఆనియన్స్ వేసుకుంటే వేసుకోండి, లేదంటే ఆనియన్స్ స్కిప్ చేయొచ్చు. టమాటాలు వేసేస్తున్నాను. తర్వాత నేను కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను, కొన్ని మాత్రమే తీసుకున్నాను. మీరు మొత్తం కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేను కలర్ కోసం కొంచెం కారం పొడి కూడా వాడదాం అనుకుంటున్నాను, అందుకోసమని కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. చింతపండు కూడా వేసేసుకున్నాను. చూడండి, ఆనియన్స్ కూడా తీసేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్, టమాటా, చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కావాల్సిన వాటర్ అన్నీ వేసేసుకోండి. పప్పు తిన్నప్పుడు గ్యాస్ రాకుండా ఉండాలనుకుంటే కంపల్సరీగా 2 అవర్స్ నానబెట్టుకోండి. అలా అయితే గ్యాస్ ట్రబుల్స్ రాకుండా ఉంటాయి పప్పు వల్ల. పప్పు అయితే ప్రోటీనేనండి, తింటే చాలా మంచిదే. ప్రోటీన్ ఫ్రూట్ కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిదే. కాబట్టి నానబెట్టి 2 అవర్స్ ముందు నానబెట్టి పెట్టుకోండి. నేనైతే పసుపు వేసుకున్నాను, ఆయిల్ కూడా వేసుకున్నానండి ఒక స్పూను. టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం పొడి కూడా నేను పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగా వేసుకున్నాను కారం పొడి. మీరు మీ ఆప్షన్ అండి, మొత్తం పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదా కారం పొడి అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందాం. పోపులోకి కావాల్సినవి తీసేసుకుందాం. నేనైతే కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర తీసేసుకున్నాను. మాది ఊరిపప్పు అని చెప్పాను కదండి, అంత ఈజీగా అది ఏమీ ఉడకదు, మీకు తెలిసిందే. ఊరిపప్పు ఎన్ని విజిల్స్ వచ్చినా కానీ కొంచెం ఉంటుంది. అందుకోసమనే పప్పు గుత్తి కంపల్సరీగా వాడతాను. చూడండి, ఇప్పుడు పోపు వేసేసుకుందాం. పెనం పెట్టేసుకున్నాను, అందులోకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. నేను పప్పు క్వాంటిటీ ఎక్కువనే చేస్తున్నాను, అందుకోసమని ఆయిల్ ఎక్కువనే తీసుకున్నానండి. ఈవినింగ్ చపాతీస్ చేస్తున్నాను కాబట్టి పప్పు ఎక్కువ చేసుకుంటున్నాను. జీలకర్ర వేసాను. జీలకర్ర మగ్గాక కొంచెం ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను.
కంపల్సరీలో పప్పులోకి ఎండుమిర్చి ఉండాల్సిందే అండి, అట్లయితే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కొంచెం ఎండుమిర్చి అటు ఇటు కాల్చేలాగా ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి మొత్తం. తర్వాత కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి, ఇలా ఒకసారి అంతా నూనెలో కలిపేసుకుందాం. ఇవన్నీ వేసుకుంటేనే పప్పు టేస్ట్ అండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగా వచ్చింది కదా పప్పు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోండి. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి. ఈ విధంగా చేసుకుంటే పప్పు చాలా టేస్టీగా కుదురుతుందండి. మీరు కూడా ఇదే విధంగా చేసుకుంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎంతగానో నచ్చిందని కోరుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.